నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ నా పేరు నరేష్ బైయాస్ అనియాదవ్ పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ మాట్లాడిన వీడియో బాగా వైరల్ అవుతుంది మాట్లాడదాం ఇదే అంశమే మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు ఉన్నారు మాట్లాడదాం నమస్తే మేడం మేడం బైయాస్ యాదవ్ అంటే ఎన్ఐఏ అరెస్ట్ చేసింది పాకిస్తాన్కి వెళ్ళిండు టూ మంత్స్ ఉండు అక్కడ యుద్ధం జరిగే ముందు ఉన్నాడు అది అని తాజాగా ఒక వీడియో బయటపడ్డది ఆయనకు అది మైనస్తో పాటు ప్లస్ కూడా తీసుకొస్తుంది ఆ వీడియో పాకిస్తాన్కి వెళ్ళి మాట్లాడినాడు గట్స్ ఉన్నాయి పాకిస్తాన్లో అంటే హిందూస్ అంటే ఏంది హిందుస్థాన్ అంటే ఏంది ఆయుర్వేద లేకపోతే ఈ వేదాలు ఇవన్నీ గురించి మాట్లాడినట్టు ఏమంటారు మేడం దీనిపైన ఏదైనా అతను పాకిస్తాన్ వెళ్ళడం వెనకమాల ఒక ఉంది ఉందా మేడం అతనికి లేదు ఓకే వాళ్ళకుంది వాళ్ళకుంది యూట్యూబర్స్ని అట్రాక్ట్ చేసి వాళ్ళ చేత వాళ్ళ దేశం వచ్చేటట్లు చేసి రప్పించుకుని వీడియోలు చేయించుకొని వా ఇప్పుడు అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి వాళ్ళు తిరుగుతున్న క్రమంలో వాళ్ళని వాడుకోవాలి అనే ఉద్దేశంలోనే ఇప్పుడు జ్యోతి ఈ మొత్తానికి లీడరు ఈ జ్యోతి లీడర్ సిండికేట్ లీడరు ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని పట్టుకుంది ఎవరికైతే ఎక్కువ సబ్స్క్రిప్షన్ ఉందో వాళ్ళని పట్టుకొని వాళ్ళ ద్వారా ఈ పనులన్నీ చేయించింది అయితే ఇప్పుడు మనం తెలిసి చేసినా చేసినా ఎలా చేసిన నేరం నేరమే దేశ భద్రతకు సంబంధించి దేశ సమగ్రతకు సంబంధించి ఎవ్వరు తప్పు చేసినా ఎవ్వరు అందులో భాగస్వాములైనా వాళ్ళని ఉపేక్షించటానికి వీల్లేదు ఈ ఇంక దీనిలో రాజీ లేదు నెగోషియేషన్ లేదు మనవుడా పరోయుడా అనేది లేదు ఈ విషయంలో బయ్యాసన్ని యాదవ్ తెలిసి చేసినా తెలియచేసినా తప్పు తప్పే అతను డబ్బు సంపాదించాలి ఏమైనా సరే అనే ఒక మోజులో నేను చాలా దేశాలు తిరిగాను పాకిస్తాన్ కూడా వెళ్ళాలి పాకిస్తాన్ వెళ్ళడానికి ఇతను ప్రయత్నం చేసినట్లు అతనికి అవకాశం దొరకనట్లు దానికోసం అని చెప్పి ఈ జ్యోతి మల్హోత్ర ఇతను కాంటాక్ట్ చేసి నీకు నేను ఇప్పిస్తాను నేను అరేంజ్ చేస్తాను అని చెప్పి చెయ్యటము ఓకే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అతను స్పీచెస్ ఇతను వినటము ఇతను ఇతను బ్లాగ్లో ఆ స్పీచెస్ ఓకే ఇవన్నీ వీళ్ళు ఏమనుకుంటారంటే అబ్బో మనంత గనులు లేరు అనుకుంటారు ఇప్పుడు ఈ రోజుకి ఇతను వాంటెడ్గా ఇవన్నీ చేశాడా లేక జ్యోతి మల్హోత్ర చెప్తే చేశాడా అనేది ఇంత ఇంకా తేల్ల అంటే ఇతను ఇన్నోసెంట్ విజిటరా లేదు అనుకుంటే విల్ఫుల్ గా అక్కడికి వెళ్ళాడా ఆ కార్యకలాపాల్లో పంచు పాలు పంచుకోవడానికి అనేది ఇంతవరకు తేల జ్యోతి మల్హోత్ర విషయంలో తేలిపోయింది ఇప్పుడు ఇతన్ని ఎన్ఐఏ వాళ్ళు అరెస్ట్ చేశారు ఇప్పుడు ఎన్ఐఏ వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళకి అనుమానం వస్తే చాలు వీడు చేశాడా వీడి కల్పిరిట్ట అవునా కాదా అనే దాంతో సంబంధం లేదు వీడు ఉన్నాడా అక్కడ ఓకే ఇంత ఆధారం దొరికినా చాలు తీసుకెళ్తారు వాళ్ళకి రైట్స్ ఉన్నాయి ఎన్ఐఏకి ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా చెప్పాల్సిన అవసరం లేదు ఒకవేళ మా అబ్బాయి ఎక్కడున్నాడు మా అబ్బాయి ఆచూకీ చెప్పండి అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ కేసు వేస్తే కూడా ఎన్ఐఏ మా దగ్గరే ఉన్నాడు ఎక్కడున్నాడో చెప్పము అనే పక్క కూడా ఉంది ఎన్ఐఏకి అథారిటీ ఉంటది మామూలు కోర్టులు ఆషామాషీ కోర్టులు కాదు ఇప్పుడు మామూలుగా ఒక వ్యక్తిని ఎక్కడైనా మిస్సింగ్ అయ్యాడు పోలీసులే తీసుకెళ్లి చెప్పట్లేదు అంటే లేదు ఇంకే ఇంకెవరైనా దాచి పెడితే హెవియస్ కార్పస్ పిటిషన్ వేయొచ్చు కోర్టు చెప్తుంది ఇరవై నాలుగు గంటల్లో పోలీసులకి ఇరవై నాలుగు గంటలు కాకపోతే ముప్పై ఆరు గంటల్లో ఆ మనిషి ఎక్కడున్నాడో తీసుకొచ్చి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయాలి అంటది కానీ ఈ విషయంలో హెబియస్ కార్పస్ వేయటానికి కూడా లేదు ఎన్ఐఏ మీద దేశానికి సంబంధించింది కాబట్టి కదా మనం మన మన దేశభక్తి గురించి మనం ఈ దేశంలో పుట్టాం కాబట్టి దేశభక్తిని మనం చాటుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది ఎందుకంటే ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో వనరుల్ని మనం అనుభవిస్తూ ఈ దేశంలో బతుకుతున్నందుకు గాను మనము ఈ దేశానికి మన దేశభక్తిని మనం అది మనం మన బాధ్యత హక్కులు ఎలా ఉంటాయో మనుషులకి బాధ్యతలు కూడా ఉంటాయి మన బాధ్యత అది అతను బాధ్యత విస్మరించి పాకిస్తాను వెళ్ళి అక్కడ ఏదే ఏం చేశాడు అక్కడ పైగా అక్కడ యూనివర్సిటీలో అతను డిస్క స్పీచ్ ఇచ్చాడు అసలు మామూలుగా ఆషామాషీగా ఇండియా నుంచి వచ్చారు అని అంటే పాకిస్తాన్ వాళ్ళు అంత ఇదిగా అంత ఈజీగా అవకాశం ఇవ్వరు మరి అతనికి అవకాశం ఎందుకు ఇచ్చారు అంటే ఏదో మతలబ్ ఉంది అక్కడ ఆ మతలబ్లో ఇతను ఎంత తెలుసు తెలియదు అనేది రేపు విచారణలో తేలుతుంది ఓకే అందుకని అందుకే కొంచెం పిచ్చిన ఆయనలారా మేము డబ్బు హఠాత్తుగా డబ్బులు సంపాదించాలి దేశ దేశాలు తిరగాలి ఇవన్నీ మీరు పెట్టుకుని తప్పటి అడుగులు మట్టుకు వెయ్యొద్దు ఇప్పుడు పరిగెత్తి పాలు తాగే కన్నా నుంచు నీళ్లు తాగమని చెప్తారు ఎందుకు పరిగెత్తి పాలు మూతి మూతిగాలుతుంది అంతే కదా నువ్వు నిలబడి నీళ్లు తాగు ఏమవుతుంది జీవితం చాలా ఉంది చిన్న వయసు ఇంక ఇంకో పది సంవత్సరాల్లో ప్రపంచం మొత్తం చుట్టూ రావచ్చు అంత అర్జెంట్ ఏమొచ్చింది నీకు పైగా ఇది ఓన్లీ అతను ట్రావెలరే ట్రావెలర్ చేస్తున్నాడనేదే అనుకోవడానికి లేదండి అతనికి డబ్బులు పిచ్చి డబ్బు సంపాదించాలి ఈ డబ్బు సంపాదించే దీంట్లో మనం ఎవరితో మాట్లాడుతున్నామో వాళ్ళు ఎటువంటి వాళ్ళు మనం ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళు కరెక్ట్ అయిన వాళ్ళ కాదా జెన్యునా జెన్యునా కాదు చూసుకో నేనేమైనా ప్రమాదంలో పడతానా ఎంతసేపు ఒక సాహసమైన యాత్ర సాహసోపేతమైన చర్య సాహసం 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 అంటే ఇవాళ ఎన్ఐఏ వాళ్ళు తీసుకెళ్ళి కూర్చోబెట్టుకున్నారు ఇంకా వాళ్ళ క్వశ్చనీర్కి సమాధానాలు చెప్పేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది నువ్వు ఎంతో నిర్దోషమైతే తప్పితే నువ్వు బయటపడటం కష్టం ఇంత దొరికినా వాళ్ళైతే వదలరు కానీ చాలా ప్రియారిటీ ఇచ్చినట్టు మేడం సని యాదవ్కి ఎవరు అక్కడ పాకిస్తాన్లో ఇస్తారు మరి పొరుగుంటి వచ్చు కదా ఇప్పుడు మనకు వేరే దేశం నుంచి ఎవడన్నా వచ్చాడు అనుకోండి ఇక్కడ మన వాళ్ళు ఎంత రాయల్ ట్రీట్మెంట్ ఇస్తారు అదే మరి కాకపోతే పాకిస్తాన్ వాళ్ళు ఉగ్రవాదులు అలా వీళ్ళని చెప్పు చేతల్లో పెట్టుకున్నారు అది జరిగింది ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం అన్ని బయటకు వస్తాయి చెప్పాల్సిందే కదా జ్యోతి అసలు వీటన్నిటికన్నా ముందు ప్రభుత్వం చేసిన తప్పు ఏంటంటే ఎవడైతే పాకిస్తాన్ రాయబారి ఉన్నాడో వాడు నీ పద్ధతి మాకేం నచ్చలేదు నువ్వు పెట్టేబెట సర్దుకుని పో అన్నారు అతన్ని ఆ అనుకోకుండా అతన్ని ఉంచేయాల్సింది ఇక్కడ ఉంచితే ఆ కేక్ పట్టుకెళ్ళినోడు ఉన్నాడే వాడు ఉంచేయాల్సింది ఇక్కడ కానీ మన న్యాయ వ్యవస్థలో ఆ శిక్ష ఉన్న పలంగా వేసే అవకాశం లేదు శిక్ష ఇమనట్లేదు విచారించవచ్చు కదా కనీసం అని బయటపడేవి ఆ విచారించవచ్చు కదా విచారించితే తెలిసేది కదా అది నేను అనేది ఇప్పుడే నేను నేనేం చెప్పట్లా అసలు ఇన్స్టంట్ జస్టిస్కి నేను వ్యతిరేకం స్పీడీ జస్టిస్ కావాలి మనకి ఇన్స్టంట్ జస్టిస్ కాదు సో వాళ్ళు ఉంచేది ఉండే ఉంచాల్సింది మనం చేతులారా మనమే దేశం దాటించినట్టు అయింది ఇక్కడ ఉంచితే అతనితో మాట్లాడితే అతను ఇంకొన్ని పేర్లు చెప్పేవాడు సరిగా విచారిస్తే గనక ఇదే టైంలో బెంగాల్ కి చెందినటువంటి ఒక అమ్మాయి న్యాయ విద్యార్థిని నేను అరెస్ట్ చేసిన అమ్మాయిని కూడా పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ఖండించారు ఆమెని రిలీజ్ చేయాలని చెప్పి ఆమె పోస్ట్ పెట్టింది మేడం ఏమని చాలా మంది సెలబ్రిటీస్ అంటే బాలీవుడ్ నటులు ఎవరు కూడా స్పందించకుండా పిల్లిలా చూస్తున్నారు పలా బల్గా మాటకు తర్వాత దానికి అరెస్ట్ చేయాల్సిన అవసరమే ఉంది సినిమా అందరూ మాట్లాడలేదు ఏంటి వీళ్ళకి బుద్దుందా సిగ్గుందో అంద ఉందా ఇది ఉందా అని చాలా మంది వీడియోలు చేశారుగా సినిమా నటులకు కూడా అంటే బాలీవుడ్ నటులకు వాళ్ళకు కూడా ఏమైనా పాకిస్తాన్ పైన ప్రేమ ఉంటదా మేడం ఎందుకు ఉంటుందండి చూసి చూసి ఎందుకు పెట్టుకుంటారు చెప్పండి వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు మేడం వాళ్ళు వాళ్ళు రెస్పాండ్ వాళ్ళకి బాధ్యత లేదు ఏం చెప్తాం వాళ్ళకి సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు ఇప్పుడు ప్రధానికి ఉందా లేదంటారా వెళ్ళాడా మరి పేహల్గాం మెల్లకోకుండా ఇండియా వచ్చిన వెంటనే బీహార్ ఎందుకు వెళ్ళాడు అని ఎలక్షన్ ప్రచారానికి వాళ్ళకి కూడా ఒక బీజేపీ అంతే కదా ఇప్పుడు వాడెవడో ఉన్నాడు ఏదో మంత్రి అసలు వీళ్ళు పోరాడి ఉండాల్సింది వాళ్ళతోటి చనిపోయిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు కదండ చనిపోయిన వాళ్ళు భార్యలు అంటే పోరాడి ఉండవలసిందంట వాళ్ళకి భయం ఆ బాధ సైన్యమేమో అరగంట వరకు రాలేదు పిలిస్తే వంద కాల్ చేస్తే వచ్చింది దిక్కు దిన దివాణం లేదు వాళ్ళంటే పోరాటం చేయాలంట వాళ్ళు కూడా పోరాటం చేసి వాళ్ళు కూడా చేస్తే ఇంక పిల్లలు అనాథలు అయ్యేవాళ్ళు ఏం మాట్లాడతారు వీళ్ళు అసలు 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 సైన్యం అక్కడ మూడంచెలు భద్రత ఎందుకు లేదు అని అడగాల్సింది పోయి వీళ్ళంట వీళ్ళు పోరాడలేదని మన మన తెలివితేటలు అలా ఉన్నాయి అరికాల్లోకి వెళ్తే ఏం చేస్తాము వీళ్ళు మన మన రాజకీయాలు మన మంత్రులు మన ముఖ్యమంత్రులు మన ప్రధాన మంత్రులు పోలీస్ వ్యవస్థ కూడా ఫెయిల్ అయినట్టు అక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయింది అసలు అక్కడ భద్రత లేదు ఎందుకు లేదు భద్రత అసలు భద్రతని ఎవరు ఉపసంహరించారు అది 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 కావాలి అసలు ముందు అందులో కూడా ఎవరన్నా కుమ్మకైన అంతేగా మరి కుమ్మక్ అయితేనే జరిగింది ఇది ఈ కుమ్మక్క ఎక్కడ వరకు ఏ స్థాయి వరకు కుమ్మక్క జరిగింది అనేది తెలియాలి ఈ జ్యోతి మల్హోత్ర అనేనో లేకపోతే బయస్ అన్ని ఎన్ఐఏ విచారించడం కాదు అసలు మూడంచెల భద్రత ఎందుకు విఫలమైంది అక్కడ ఎందుకు లేదు ఇప్పుడు కొంత ప్రాంతము నిషిద్ధ ప్రాంతం అని ఉంది ఆ నిషిద్ధ ప్రాంతం బోర్డు పెట్టి హెచ్చరికలు పెట్టి ఉంటే గనక అవతలకి వెళితే అది వేరే విషయం అసలు మీరు పెట్టింది ఏది హెచ్చరికలు పెట్టింది ఏది ఇప్పుడు కేబిఆర్ పార్క్ చూడండి ఒక ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోలేని వాళ్ళే బ్లేమింగ్ చేస్తారు మీరు ఎందుకు రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు అసలు దీన్ని అడిగే వాళ్ళు ఎవరు ఎన్ఐఏ వాళ్ళ వాళ్ళమే పెడతా కేసు పెట్టరు అందుకే ఈ దేశ భద్రత ఇలా ఏడ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్టివి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్